Vishnu Puranam పార్ట్ 6. ఈ పార్ట్ 6లో మనము ధ్రువుడి యొక్క చరిత్ర తెలుసుకుందాము. 5 సంవత్సరాల ధ్రువుడు తపస్సు చేయుటకు నిర్ణయించుకుంటాడు. మరి కారణం ఏమిటి, అతని చరిత్ర ఏమిటి అన్నది మనం ఈరోజు తెలుసుకుందాము. Vishnu Puranm విన్నవారికి విష్ణు అనుగ్రహం లభించును, శాంతి ఐశ్వర్యం కలుగును. మైత్రేయుడు స్వయంభూమనువు వంశమునందు పుట్టిన రాజుల చరిత్ర చెప్పవలసినదిగా అడగగా పరాశరుడు ఇలా చెప్పసాగాడు. ఆది మనువైన స్వయంభూనకు ప్రియంవదుడు, ఉత్తమనాథుడు అని ఇద్దరు కొడుకులు. ఉత్తనపాదునకు ఉత్తముడు, ధ్రువుడు అని కొడుకులు ఇరువురు అని చెప్పగా మైత్రేయుడు, గురువర్య, ధ్రువుడు పరమ భాగవతుడని పెద్దల మాట, అతని చరిత్ర విస్తరించి చెప్పవలసిందిగా అడగగా పరాశరుడు ఈ విధంగా చెప్పసాగాడు. ఉత్తనపాదుడు ఏకఛత్రముగా భూమి నేలుతూ శత్రురాజుల ప్రక్కల్లో బలబెల్లై మై ధైర్యశౌర్య పరాక్రమాలకు రూపమై నయమార్గాన ప్రజా పరిపాలన చేస్తూ ఉండేవాడు. నిర్విఘ్నముగా దేవ భూదేవ తృప్తిగా యజ్ఞాలు చేశాడు. దిగంత విశ్రాంతి అయిన యశస్సు సంపాదించిన మహారాజు. అతనికి సురుచి, సునీతి అని ఇద్దరు భార్యలు. సురుచి కొడుకు ఉత్తముడు, సునీతి సుతుడు ధ్రువుడు. ఇద్దరు సోదరులు సమాన రూపరేఖ విలాసాలు, విద్యా వివేకాలు కలవారి పెరుగుతూ ఉండగా ఒకనాడు ఉత్తనపాదుడు నిండు కొలువులో సింహాసనాసీనుడై ఉత్తముని అంకముపై ఉంచుకొని ముచ్చటలాడుతుండగా ధ్రువుడు వచ్చి తండ్రి తోడ మీద కూర్చుండడానికి సింహాసనం వద్ద నిలిచి చెయ్యి చాచాడు. ఆ సమయంలో సౌతి తల్లి సురుచి సభ మర్యాదను పాటించక సౌతి మచ్చరముతో ధ్రువుణ్ణి వారించి నీరసంగా చూసి, ఆగరా ఆగు, ఈ సింహాసనం ఎక్కడానికి నా కొడుకు అర్హుడు కాని నువ్వు కావు. ఈ రాజుకు నేను ప్రియపత్నిని, సిరి సంపద ఐశ్వర్యం అంతా నాది. నీ తల్లి నా సవితిగా ఉండడానికి ఏదో అదృష్టం అంతే. నా దగ్గరికి వచ్చి ఏదో వాగుతూ ఉంటుంది. నేనా మాట లక్ష్య పెట్టను. ఈ సింహాసనం ఎక్కడానికి నా కొడుకు ఉత్తముడు తగినవాడు. నీకలాంటి ఉత్తమత్వం ఉంటే ఆ అదృష్టం నీకు కలుగుతుంది. ఊరక చెయ్యి చాస్తే ఆ అదృష్టం పట్టుతుందా పోరా అని చెయ్యి పట్టుకొని వెనుకకు నెట్టి వీపు మీద చరిచింది. ధ్రువుడు చెమ్మగిల్లిన కనులతో బిరబిరా నడిచి తల్లి వద్దకు వెళ్ళి పెద్ద తల్లి చేసిన పని, తండ్రి ఉపేక్ష ఏడుస్తూ చెప్పాడు. ఆ ముద్దురాలు పైట చిరుగుతో కొడుకు కన్నీళ్లు తుడిచి అల్లనల్లన ఓదార్చి ఏడుపు మానిపించి నీరు గమ్మిన తన కళ్ళు అరచేతులతో ఒత్తుకొని సన్నని కంఠస్వరంతో ఇలా అన్నది. నాయనా సురుచి అనినదంతా నిజం. రాజు దానిపై ప్రాణాలు నిలిపి ఉన్నవాడు కనుక దాని కొడుకుకు ఆ మన్నన కలుగుతుంది. ఆ పద్ధతిలో మనకి అంత చనువు ఎలా ఉంటుంది? అది సౌభాగ్యవతి కనుక దానికి దాని కొడుకుకి రాజు వల్ల మన్నన కలుగుతుంది. మనం మందభాగ్యులం, మనకు ఆ రాజు వల్ల మన్నన ఎలా కలుగుతుంది? ఇక ఆ సురుచి కొడుకు రాజై పరిపాలన చేసే సమయం వస్తే నువ్వు వాని అడుగులకు మడుగులొత్తుతూ బతకవలసి వస్తుంది. అలాంటి దౌర్భాగ్యానికి నువ్వు తల ఒగ్గితే నా కడుపున పుట్టిన ఫలితం నాకేమి దక్కుతుంది అని కంటనీరు కార్చిన తల్లిని చూసి ఓదార్చి ధ్రువుడన్నాడు. అమ్మా విచారించకు, ఆ ఉత్తముడు రాజై రాజ్యం ఏలని. ఈ రాజుకి ఈ రాజ్యం సిరి సంపద ఇచ్చినవాడు మనకు ఇవ్వడా? ఇదిగో నా మాట విను.
అన్న వల్ల ఇప్పటి రాజు పొందిన రాజ్యభోగ్యాలు క్షణికములు. అలాంటి ఐశ్వర్యం నాకు అక్కర్లేదు. ఆ దేవతలకు పైన ఉండే పదమందు సూర్యచంద్రులు వెలుగుతున్నంతకాలం నేను ఉండడానికి సంకల్పించాను. ఒక్కటే నా ప్రతిజ్ఞ అని తల్లిని ఓదార్చి ఆ చిన్న బాలుడు ధ్రువుడు ఎలాంటి విచారం లేక తపస్సు చేసే సంకల్పం తల్లికి చెప్పి నగరం నుంచి బయలుదేరినాడు. నగరం వెడలి సమీపాన ఉన్న ఉద్యానవనంలో కృష్ణాజినములపై ఆసీనులై ఉన్న సప్తర్షులను చూసి నమస్కరించగా వారు అన్నారు, ఎక్కడి నుంచి వస్తున్నావు? ఎవరు నువ్వు? నీ పేరేమిటి? ఒంటరిగా ఎందుకిలా వచ్చావు? నేను ఉత్తనపాదుడని రాజు కొడుకుని. నా పేరు ధ్రువుడు. తపస్సు చెయ్యాలని అని వచ్చాను. నా పూర్వపుణ్యఫలం వల్ల మీ దర్శనం లభించింది అని ధ్రువుడు చెప్పగా వారు ఆశ్చర్యంగా చూసి, రాజభోగాలు విడిచి ఇలా తపశ్చర్యకు నిశ్చయించుకున్నావా? ఏమి కారణం? నిండా 5 ఏళ్ల వాడవు, సుకుమార మోహనాకారుడవు, లవలేశమైన రోగబాధ ఉన్నట్లు కనిపించవు, తల్లిదండ్రులు సజీవులై ఉన్నవాడవు. ఇలాంటి నువ్వు కష్టసాధ్యమైన తపస్సుకి దిగడమేమిటి? ఇలాంటి చిన్నతనం బుద్ధి విడిచి తిరిగిపో అని అనగా ధ్రువుడు సవితి తల్లి అనిన మాటలు, తండ్రి ఉపేక్ష, తల్లి విచారం, తన ప్రతిజ్ఞ చెప్పి ఇక తిరిగిపోయేది లేదు, దయచేసి నా సంకల్పం సఫలమయ్యేటట్టు మార్గోపదేశం చెయ్యండి అని చేతులు జోడించి నమస్కరించాడు. ధ్రువుని సమాధానం విని వారు తమలో తాము అనుకున్నారు, యుద్ధములో పగవాని బాణాలకి బాధపడని రాజనందనుడు సౌతి తల్లి పోటు మాటలకి బాధపడ్డాడా? ఆశ్చర్యం అనుకుని ధ్రువుణ్ణి చూసి, రాకుమార, నీ కోరిక సఫలం కావాలంటే సర్వేశ్వరుడు సర్వశక్తి సంపన్నుడు, భక్తజన పారిజాతం పద్మాక్షుణ్ణి ఉపాసించాలి. మునుపు మీ వంశకర్త స్వయంభూ మనువు ప్రియవ్రత ఉత్తనపాదులకు ఆ వాసుదేవుని భజించి కృతార్థులయ్యారు. మా వంటి మునులను ఆ లక్ష్మీకాంతుణ్ణి ఉపాసించి అందరికీ సమ్మాన్యులమయ్యాము. కాబట్టి నువ్వు కూడా ఆ లక్ష్మీనారాయణుణ్ణి ఆరాధించు, కృతార్థుడవుతావు అని ద్వాదశాక్షర మంత్రం ఉపదేశించి తపస్సు చేసే పద్ధతి చెప్పి కృతార్థుడవుదువుగాక అని ఆశీర్వదించారు. తర్వాత ధ్రువుడు అక్కడి నుండి యమునా తీరాన ఉన్న మధువనమునకు వెళ్ళి యమునలో స్నానం చేసి మునులు చెప్పిన పద్ధతిని మనస్సును విష్ణువునందు లగ్నం చేసి మంత్రం జపిస్తూ బాహ్య ప్రపంచమును మరచి నిశ్చల దీక్షలో ఉన్నాడు. ఈ రోజటికి Vishnu Puranm సమాప్తం. నెక్స్ట్ విష్ణు పురాణంలో ధ్రువుడి తపస్సు, అది భంగం చేయుటకు చేసే ప్రయత్నాలు అన్నీ తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.